Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల రేట్లు ఎట్టున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే లైక్ చేయండి. మార్కెట్లో ఈ వారం అయితే రేట్లు అయితే తెలుసుకుందాం. వీడ కోడలు ఉన్నాయి, వీటి ధర చూద్దాం. మరి ఏం రేట్ బ్రదర్ ఇవి? ఏది 1.25? 85. ఎన్ని పళ్ళల్లో ఉంటాయి ఇవి? రెండు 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 పళ్ళ కోడలట. 85,000. ఏ ఊరు మనది? ఉందేకోడు మండల్, నర్వ మండల్, ఉందేకోడు, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పని పోతా? అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు?
70 వరకు అడిగిండ్రు, 78 అయితే ఇస్తామని.
70,000 వరకు అడిగేటోళ్ళు అడుగుతున్నారంట. ఫైనల్గా అయితే 78,000 అయితే ఇస్తారట. అది నీదేనా? ఊకే కట్టేసిండ్రా. నెంబర్ చెప్తివా? చెప్పు నెంబర్ చెప్పు అయితే.
955
955 3838 511. ఫండ్స్ మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఉందేకోడు, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఇల్లదే నీవేవి గన్లోడు. ఏం రేటు ఉన్నాయి ఇవి?
90 చెప్పినాం. లక్ష.
90 అంటావు, లక్ష అంటావు.
లక్ష చెప్పినాం.
ఫస్ట్ ఏమంటివి?
లక్ష.
ఫస్ట్ ఎంతనా చెప్తివి?
95.
ఇచ్చే రేటు 95, చెప్పుకోను లక్ష. ఏ ఊరు మనది?
కన్మనూరు.
కన్మనూరు, మరికల్ కన్మనూరా? మరికల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. 95,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు?
భాస్కర్.
భాస్కర్. బావోతా పని? నెంబర్ చెప్పు ఒకసారి.
99 08 91 51 00.
99 08 91 51 00. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు నాతో.
కోడలు పెడతాం కదా.
పోయినా ఎన్ని పళ్ళ కూడా ఇవి?
ఇది 4 వందలు ఉంది, ఇది 2 వందలు ఉంది.
ఇది నాలుగు వందలు ఉంది, ఇది రెండు వందలు ఉంది.
అవతలది 2 పళ్ళట, ఇది 4 పళ్ళట. నల్లమల తూర్పు కోడలు ఇవి. పోతాయా పని?
పని పక్కా guarantee, full guarantee.
guarantee? Number చెప్పైతే 9347814627.
9347814627.
Friends, మీకు అవసరం అయితే నల్లమల తూర్పు కోడలు కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. కన్మనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
Balaraj.
Balaraju. ఎంత ఇవి? ఏం రేటు ఉంటాయి ఇవి? 1.10. గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 80, 85 అడుగుతున్నారు. మళ్ళీ నువ్వెంతలో ఉండవు ఇంతకు?
మనం దాన్ని లెక్క బట్టి ఇస్తామంటే ఇంకా ఆడికైతే తీసుకుంటాము అది.
ఎంత 90కి ఇస్తావా లాస్ట్?
అలానే
యా ఊరు మనది? నీది ఉందేకోడు, నర్వ మండల్, నారాయణపేట జిల్లా, ఉందేకోడు. ఏం పేరు నీ పేరు?
తమ్మిన ఇది నాది కాదు,
మళ్ళీ ఎట్లా మీ తమ్ముని నెంబర్ ఉందా?
వెళ్ళడానికి పోయినది.
చెప్పు, నెంబర్ చెప్పు అయితే.
81 67 01 82.
9381670182. ఏం పేరు?
Kurmanna.
కుర్మాన్న వెంట. ఎవరికన్నా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఎవరివి? ఫండ్స్ ఇక్కడ కూడా మంచి సేద్యపు కోడలు ఉన్నాయి. యా ఊరు నుంచి వస్తున్నావు నువ్వు?
ఎర్రగట్టుపల్లి,
ఎర్రగట్టుపల్లి మండల్, ఉట్కూరు మండల్, ఎర్రగట్టుపల్లి, నారాయణపేట జిల్లా.
ఊట్కూరు మండలం.
జర ఇక్కడ ఎన్ని పళ్ళు ఉంటాయి కోడలు? 2 4 4 పళ్ళ. బాగోతాయి పని? జబర్దస్త్ పోతాయి. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిపోయారు?
93కి అడిగిరి.
93,000 అడిగితే ఇస్తలేవు. మరి ఎంతలో ఇద్దాం అనుకుంటే?
1,05,000 చెప్పిన.
1,05,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఈ నెంబర్ చెప్పు సార్ నీది.
75
75699 75057. ఫ్రెండ్స్, ఎర్రగట్టుపల్లి, 2 4 4 పళ్ళ కోడలట. పొడుచుకం గిట్లా ఉందా? పొడుచుకం గిట్లా ఉందా అంటే? పొడుచుకం తనకం ఏం లేదట. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
పట్టేస్తాయి, పట్టి పోతా, పట్టుకపోతా.
1,05,000 అట ఫైనల్గా. ఎట్లా?
1.15 చెప్పినాం.
1.15 చెప్తున్నారు చెప్కం. 1,15,000. ఊరేది మనది?
1,00,000 రూపాయలు కడతారు.
1,00,000 రూపాయలకు అడుగుతున్నారు. మళ్ళీ ఎంత ఇద్దాం అనుకుంటున్నా?
లాస్ట్ 1,05,000, 1,10,000.
1,05,000, 1,10,000 అయితే ఇస్తావు. ఊరేది మనది?
మల్లెపల్లి.
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రవి, చెప్పు నెంబర్ చెప్పు.
6281658304.
6281658304. ఒకటే జత ఉందా ఇంకా ఉన్నాయి?
ఆగేకి మొత్తం లైన్.
ఆడికి ఈడికి ఉన్నాడు కానీ ఇవి కొద్దిగా మామూలుగా ఉన్నాయంటే ఇవి అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం 4-5 జతలు ఉంటాయి. ఏం రేటు పోయినాయి ఫండ్స్? ఇవి 1,05,000కు ఇంతకుముందే అమ్ముడు పోయినాయంట. 1,05,000. యా ఊరినిది? ఇదే ఊరు దేవరకద్రనే.
మావంతో నేనే వేసుకున్నా.
నీవు కొన్నావా?
మావాడు అంటే మావంతో నేనే వేసుకున్నా.
నీవే కొన్నావా? 1,05,000కి ఈయననే కొన్నాడంట. దేవరకద్ర మార్కెట్లో ఇట్లున్నాయి ప్రైజెస్ అనేది. ఫండ్స్ ఇక్కడ మంచి దిట్టమైన సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎట్లా ఇవి ఫండ్స్? 1,40,000 చెప్తున్నారు. 1,40,000. అడిగిరు ఎవరన్నా మరి? 1.18 అడుగుతున్నారు. ఫైనల్ నీవెంత ఇద్దాం అనుకుంటే? 1.25 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు భాస్కర్. వివి. ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం? మొత్తం 5 ఎద్దులు అయితే ఉన్నాయంటే. ఈ రెండు జతనా? ఈ రెండు జత. మళ్ళీ అవతలవి ఏం రేటు ఉండో చూద్దాం. మళ్ళీ అవతలవి ఏం రేటు ఉంటాయి ఇవి? 1.20. ఫండ్స్ ఆ రెండింటికి 1.20 చెప్తున్నారు. అవి అడిగిరు ఎవరన్నా? 90,000కు అడిగేటోళ్ళు అడిగినరట. అవి ఎంత ఫైనల్? 1,00,000 రూపాయలు అయితే ఇస్తాడట. మరి నెంబర్ చెప్పు సార్ నీది. 7036844161. ఫండ్స్ మరి అవసరం అయితే పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన భాస్కర్ని కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటాడు. ఎనీ టైం ఈయనతోనే కూడా ఉంటాయి.
90
నీదే ఎట్లా?
అవి మావే 1.50
ఏం అంత రేటు?
వచ్చింది సీజన్ ఇప్పుడు అట్లా సీజన్ వచ్చింది అట్లా.
ఏది అవి నీ కొద్ది బాగున్నాయి చెప్తున్నా.
నా రెండు రెండు మనలోనే నాయి
చూద్దాం. రెండు రెండు పనులు ఒకటే.
చూడు
నేనే తీసుకోరా పో. రెండు పనులు ఒకటే.
వచ్చామాక్యా
నేనే కొట్టా పో. చెప్పు రేటు, చెప్పే రేటు చెప్పు. ఎవరు నరసింహనా? ఎట్లా నరసింహ? 1,15,000. ఫండ్స్ 1,15,000 చెప్తున్నారు. 1,15,000. చిన్న పొర్లా పెద్ద పొర్లా? చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన నరసింహవి. గ్యారెంటీ పని? పని అయితే గ్యారెంటీ అట. అవి కూడా నీవేనా నరసింహ?
అన్ని 8 ఎద్దులు ఉన్నాయి, 10 ఎద్దులు ఉన్నాయి.
జరు మొత్తం 10 ఎద్దులు ఉన్నాయంట నరసింహవి. ఇవి ఎట్లా? ఇవి ఎట్లా? అవి
1,30,000 చెప్పిన. 2 1 4 1
లక్ష. ఏది అవతలదే రెండు?
అవతల 2.
అవతలది రెండు, ఇది 4 పళ్ళు, 1,30,000 అట. ఇవే నీవేనా? ఇవి కూడా ఇవి ఎట్లుంటాయి రేటు?
అవి నావే.
ఇవి 1,25,000 అట వీటికి.
1,20,000 చెప్పిన.
1,25,000. అవి అవి 1.25 చెప్తున్నారు. మొత్తం ఒక 5 జతలు అయితే ఉన్నాయి. నెంబర్ చెప్పండి నరసింహ సరే. 9010724697. ఇవి నీవేనా? ఇవి
90 చెప్పి.
95,000. మీడియం సైజులో ఉండి దిట్టంగా ఉన్నాయి. ఇవి కూడా మరి నరసింహవే. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. బాగోతాయి పని ఇవన్నీ గ్యారంటీ. మరి పని అయితే బాగోతాయట. పని కూడా కట్టి చూపిస్తారట. ఊరికి వస్తే పని కట్టి చూపిస్తారు. మరి నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. జనార్దన్ ఎట్లా ఇవి?
70,000.
70. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? 4 4 పళ్ళు, 70,000 అటు ఇవి. ఇవి 95, 95,000. మక్తలు చెందిన ఆనంద్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మార్కెట్కి అయితే ఈ వారం పెద్ద ఎత్తున అయితే రావడం జరిగింది ఎద్దులు. మీరు చూస్తున్నారు కదా, మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మార్కెట్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.